కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పాలన తీరు వలన కాకినాడ కార్పొరేషన్ ఖజానా ఖాళీ అయిందని tdp పార్టీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు.
కాకినాడ ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అయిన తర్వాత కాకినాడ ప్రజలకి జరుగుతున్న అన్యాయం పైన, అక్రమాలపైన ఏదైతే కాకినాడ ప్రజల కష్టార్జితం, పన్నుల రూపంలో కట్టిన కష్టార్జితం, కార్పొరేషన్ కట్టినటువంటి పన్నుల రూపంలో కట్టిన కష్టార్జితం ఏ విధంగా దుర్వినియోగం అవుతుందో, ఏ విధంగా దోషేస్తున్నాడో అనేక సందర్భాల్లో మీ ద్వారా తెలియపరచడం జరిగింది కాకినాడ ప్రజలకి. అదే సందర్భంలో ఆయన చేసిన అన్యాయాలు కానీ అక్రమాలు కానీ ఇప్పటికే చాలా చెప్పడం జరిగింది. ఇవన్నీ చెప్పిన తర్వాత ప్రజలు అవన్నీ కూడా గమనించారు. అదేవిధంగా చాలామంది నాయకులు కూడా మాట్లాడారు ఆయన గురించి. నేను మాట్లాడిన తర్వాత చాలామంది నాయకులు మాట్లాడారు. మా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, అదేవిధంగా లోకేష్ గారు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఈయన చేస్తున్న అన్యాయాలు కానీ, అక్రమాలు కానీ, దోపిడీలు కానీ. అదేవిధంగా ఈయనకి కొన్ని పేర్లు కూడా పెట్టారు, దోపిడీ శేఖరు, దోపిడీ ద్వారంపూడి ఇవన్నీ పెడితే ఆయన కోపం వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి తిట్టడాలు అన్నీ చేశాడు. మీకు అందరికీ తెలుసు. వాస్తవాలు చెప్తే తిట్టడం ఏంటండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి? నేను చెప్తేనన్నీ వాస్తవాలు, అబద్ధాలు చెప్పి అవాస్తవాలు చెప్తే మీకులాగా ఏదైనా మాట్లాడచ్చు మీరు. మొదటి నుంచి ఇప్పటి వరకు చెప్తున్నవి కూడా అన్నీ కూడా వాస్తవాలు మీ మీద చెప్పాను కూడా. కాకినాడ ప్రజలు పన్నుల రూపంలో పన్నులు కట్టినటువంటి సొమ్ము కార్పొరేషన్లో మొత్తం దోస్తారండి మీరు. బినామీ వర్కులు పేర్లు పెట్టి దోస్తారు. ఏ విధంగా దోస్తారో చాలా సందర్భాల్లో చెప్పాను. ఇప్పుడు అది ఖజానా ఖాళీ అయిపోయింది కాకినాడ కార్పొరేషన్. అదే సందర్భంలో భూమి లేకుండా భూమి ఏదైతే సురేష్ నాయుడు కార్పొరేషన్ భూమి లేకుండా భూమి ఇచ్చినట్టుగా కార్పొరేషన్కి ఆ రోజు సుమారు 120 కోట్ల రూపాయలు బాండ్స్ తీసేసుకున్నారు. దానివల్ల ఆ రోజు రిజిస్టర్ గారు సస్పెండ్ అయ్యారు నీ వల్ల,